Hi guys, welcome to D S M two point zero. So ఈరోజు ఛానల్ అప్డేట్ ఏమిటంటే దాదాపుగా బీబీ జోడీ మొత్తం డైరెక్టర్ చాయిస్లా అనిపించేసింది. ఇంకా ఈ వీక్లో ఇదే హైలైట్ ఎపిసోడ్ అని చెప్పవచ్చు. సో మనం చూస్తున్నప్పటికైతే ఇక్కడ అనిల్ రావిపూడి గారు, ఇంకా తెలుసు కదా ఇమాన్యుల్ గారు అయితే వచ్చేసారు. ఈ వీక్ సెల్ఫ్ ఎలిమినేషన్ అయితే ఉండబోతుంది. అది కూడా ఎవరో చివరిలో చెప్పేస్తాను. మాక్సిమం ఈరోజు వచ్చేసి గోల్డెన్ సోఫా ఆఫర్ కొట్టేసిన వాళ్ళైతే మానస్ ఇంకా షష్ఠి వర్మ. సో నెక్స్ట్ వచ్చేసి విశ్వ నేహ వన్ సెవెంటీ పాయింట్స్, మానస్ షష్ఠి వర్మ వచ్చేసి దాదాపుగా వన్ ఎయిటీ నైన్ పాయింట్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఇదే విధంగా చూసుకుంటే Dhanraj Bhanu one fifty two points అంటే మామూలు విషయం కాదు. ప్రియాంక ఇంకా మణికంఠ వన్ థర్టీ పాయింట్స్ మామూలుగా అయితే మామూలు కాదు. ఫేస్ ఆఫ్ డ్రామా అంటే ఎలిమినేషన్ ఎలా జరుగుతుంది అంటే ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు దమ్ము శ్రీజ చైతు అండ్ ఇంకా ప్రియాంక మణికంఠ, సో వీళ్ళిద్దరి మధ్యన మనకైతే ఈ రెండు జంటల మధ్యన అయితే జరుగుతుంది ఎలిమినేషన్ రౌండ్. కానీ మనం ట్విస్ట్ ఏమిటంటే ఇక్కడ సెల్ఫ్ ఎలిమినేషన్ అయితే జరుగుతుంది. సెల్ఫ్ ఎలిమినేషన్లో శ్రీజ ఇంకా చైతు అయితే ఎవిక్ట్ అయిపోయారు. ఎందుకో అర్థం కావట్లేదు, కానీ వీళ్ళైతే మాత్రం ఈరోజు ఈ ఎపిసోడ్లో ఖచ్చితంగా అయితే ఎలిమినేట్ అయితే అవుతారు. సో దీన్ని బట్టి మీకు అనిపిస్తుంది కదా, ఈరోజు డైరెక్టర్ వచ్చేసి దాదాపు మనం చూసుకుంటే ఇంకా అనిల్ రావిపూడి గారు ఇంకా ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్ పేరు ఏదో కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ప్లీజ్ ఫాలో కొట్టండి.